Hi friends, welcome to Blessy Bangaram. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration కార్డు లబ్ధిదారులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చింది. కొంతమంది ఖాతాలకు 50,000 రూపాయలు, మరికొంతమంది ఖాతాల్లోకి 7,500 రూపాయల చొప్పున ration కార్డు కలిగినటువంటి వారు ఉంటారో వారికి మాత్రమే జమ చేయబోతున్నారు. అయితే ఎవరికి ఈ డబ్బులు జమ చేస్తారు ఏంటి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. ఈ వీడియోలో ఎవరికి 50,000 రూపాయల బెనిఫిట్ వస్తుంది మరియు వీటితో పాటుగా కొన్ని రకాల సరుకులను అయితే పంపిణీ చేస్తుంది ఏపీ గవర్నమెంట్. సో కంప్లీట్గా అన్ని విషయాలను తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా ముఖ్యంగా మొంథా తుఫాను ఎఫెక్ట్ అయినటువంటి జిల్లాల్లో అయితే 3,000 రూపాయలు కొన్ని రకాల సరుకులు ఇవ్వాలని మనకు ప్రకటించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ration కార్డులు కలిగిన లబ్ధిదారులకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. కేవీబీపురం మండలంలోని వల్లూరు సమీప రాయి చెరువు తెగిపోవడంతో 3 గ్రామాలు వరద నీటికి గురైపోయాయి. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం మనకు 3,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తుంది. అలాగే దానితో పాటుగా బియ్యం 25 కిలోలు, పప్పులు, కూరగాయలు, నూనె వంటి నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నట్లుగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వరరావు తెలిపారు. సో ఆయన చెప్పినటువంటి సమాచారం ప్రకారం చూసుకుంటే ఎవరైతే ration కార్డు లబ్ధిదారులకి ఈ యొక్క వరద ముప్పు గురైనటువంటి ప్రాంతాలలో ఉన్నవారు ఉంటారో వారికి ఆర్థిక సాయంగా డబ్బులతో పాటుగా నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తారు. సో అలాగే వీటితో పాటుగా పశువులకు సంబంధించినటువంటి నష్టపరిహారం వాటిల్లినటువంటి వారికి ఆవులు, గేదెలకు 50,000 రూపాయలు అయితే ఇస్తారు. మేకలకు 7,500 రూపాయల పరిహారం చెల్లించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. సో ముఖ్యంగా 50,000 రూపాయలు ఎవరికి ఇస్తారంటే ఎవరైతే ఈ వరద ముప్పు ప్రాంతాలలో ఉండి ఆవులు కానీ గేదెలు కానీ చనిపోయి ఉంటే వారికి గరిష్టంగా 50,000 రూపాయలు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. సో మిగిలినటువంటి వారికి ఏదైతే మేకలు మరియు గొర్రెలు కానీ చనిపోతే వారికి 7,500 రూపాయలు అయితే ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందుతుంది. అయితే ఎవరైతే ఈ వరద ప్రభావం వల్ల పునరావాస కేంద్రాలలో ఉండి తలదాచుకున్న వారు ఉంటారో వారికి పునరావాస కేంద్రాలలో డబ్బులు గనక ఇవ్వకపోతే మీరు ఒకసారి గ్రామ మరియు వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళి అక్కడ మీరు కంప్లైంట్ ఇచ్చినట్లయితే డైరెక్ట్గా మీకు పశువులు చనిపోతే సరే, పట్టించుకోకపోయినట్లయితే మీరు మీ దగ్గర ఉన్నటువంటి ఫొటోస్, మీ గేదెలు కానివ్వండి, మేకలు కానివ్వండి చనిపోయినప్పుడు తీసుకున్న ఫొటోస్ ఉంటాయి కదా, ఆ ఫొటోస్ని ఆధారం చేసుకొని మీరు సంబంధిత సచివాలయానికి వెళ్ళి అక్కడ వాళ్ళను కన్సల్ట్ అయితే మీకు నష్టపరిహారం వచ్చే విధంగా వారు చర్యలు తీసుకుంటారు. అయితే మీరు ఏపీకి సంబంధించిన రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి, వారికి మాత్రమే ఈ యొక్క నష్టపరిహారం అనేది లభిస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే మనం చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క మొంథా తుఫాను వల్ల నష్టపోయిన ప్రజలు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క ఆర్థిక సాయం అనేది లభిస్తుంది. సో ఎవరైతే పంటలు నష్టపోయి ఉన్నారో వారికి కూడా పంట నష్ట పరిహారం అనేది ఏపీ ప్రభుత్వం ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి కూడా మన యొక్క వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా కొన్ని కీలక ప్రకటనలు చేయడం జరిగింది. సో ఎవరైతే ఈ మొంథా తుఫాను వల్ల ఆస్తి నష్టం, పంట నష్టం ఏదైతే జరిగి ఉంటుందో వారికి సంబంధించిన అన్ని జాగ్రత్తలు తీసుకుంటాము అని, ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఏపీ అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.